శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ముప్పైవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. నేడు చెప్పుకోబోయేటువంటి అంశం భీమసేనుడు తూర్పు దిక్కును ఉన్నటువంటి ప్రాంతాలను జయించడం అనేటువంటి జరుగుతుంది. దాదాపు నాలుగు అధ్యాయాల్లో అర్జునుడు ఉత్తర దిక్ దిగ్విజయ యాత్ర గురించి వ్యాసుల వారు వర్ణించారు. ఆ తర్వాత రెండు అధ్యాయాల్లో భీమసేనుడు చేసినటువంటి దిగ్విజయ యాత్రని వర్ణిస్తూ, తర్వాత సహదేవుడు, నకులుడు వీళ్ళు ఏ ఏ దిక్కుల్ని జయించారు, ఎలా జయించుకొచ్చారు అనేది కూడా రాజసూయానికి ముందు వీరు చేసినటువంటి దిగ్విజయ యాత్రలు చక్కగా అనేకమైనటువంటి భౌగోళిక ప్రాంతాల్లో ఎవరెవరు ఏ ఏ ప్రాంత రాజులు ఉన్నారు అనేది విశదంగా చెప్పడం జరిగింది వ్యాసుల వారు. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ఈ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ప్రాగ్ దిక్కు, ప్రాక్ ప్రతీచి, ఉదీచి, దక్షిణ అనేటువంటిది నాలుగు దిక్కుల్లో ప్రాచి అంటే ఉత్తర తూర్పు దిక్కు. ఈ తూర్పు దిగ్విజయంలో పాంచాల దేశానికి మొట్టమొదట వెళ్ళటం జరిగింది. పాంచాల దేశం అంటే ఇప్పుడు మనం పిలుచుకుంటున్నటువంటి పంజాబ్ ప్రాంతం. తూర్పు ఉత్తర పంజాబ్ ఏ విధంగా అయితే ఉన్నాయో తూర్పు పశ్చిమ ప్రాంతాలు, అట్లాంటి వాటిగా ముందు తూర్పు పంజాబ్లో ఇట్లాంటి ప్రాంతాలను జయించుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడ ఖాండవ ప్రస్థం నుంచి బయలుదేరి ఏతస్మిన్నేవ కాలే తు భీమసేనోపి వీర్యవాన్ ధర్మరాజమనుజ్ఞాప్య యయౌ ప్రాచీం దిశం ప్రతి. నాలుగు అధ్యాయాల పూర్వం అర్జునుడు ఏ విధంగా అయితే అర్జును ధర్మరాజు యొక్క అనుమతి తీసుకుని, వ్యాస భగవానుడు మొదలైనటువంటి వారి యొక్క అనుమతి తీసుకుని అర్జునుడు ఎలా అయితే బయలుదేరాడో అలాగే ప్రారంభించారు ఇక్కడ కూడా. ఏతస్మిన్నేవ కాలేతు, ఆ రోజుల్లో భీమసేనుడు, పరాక్రమవంతుడైనటువంటి భీమసేనుడు, వీర్యవాన్ భీమసేన అపి, అపి అంటే కూడా, అర్జునుడు వెళ్ళాడు కదా, భీమసేనుడు కూడా, నలుగురు ఒకేసారి బయలుదేరారు. చెప్పడం మాత్రం ఒక్కొక్కరిది చెప్తున్నారు. ధర్మరాజమనుజ్ఞాప్య, అనుజ్ఞాప్య అంటే అనుమతి తీసుకుని, ధర్మరాజు అనుమతి తీసుకుని ప్రాచీం దిశం ప్రతియయౌ, ప్రాగ్ దిక్కు, తూర్పు దిక్కు వైపు ప్రయాణమయ్యాడు. ఎలా వెళ్ళాడంటే మహతా బలచక్రేణ పరరాష్ట్రావమర్దిన హస్త్యస్వరథపూర్ణేన దంసితేన ప్రతాపవాన్. ప్రతాపవంతుడైనటువంటి అతడు మహతా బలచక్రేణ అత్యద్భుతమైనటువంటి బలపరాక్రమాలు కలిగినటువంటి హస్తి అశ్వరథపూర్ణేన చతురంగ బలాలని తీసుకుని పరరాష్ట్ర, పరరాష్ట్రం అంటే శత్రు రాష్ట్రము, శత్రు దేశాలను జయించేటువంటి మర్దించేటువంటి బలంతో ఆ ఉత్సాహంతో తనకి కావలసినటువంటి సైన్యాన్ని సేనని తీసుకుని బయలుదేరాడు. వృతో భరత శార్దూలో ద్విషచ్చోక వివర్ధన సగత్వా నరశార్దూల పంచాలానాం పురం మహత్. భరతశార్దూల, భరతవంశ శ్రేష్ఠుడైనటువంటి వాడు ఎవరయ్యా అంటే భీమసేనుడు. అంతేకాకుండా పక్కన ఇంకో విశేషణం పెట్టారు, ద్విషత్ శోక వివర్ధన అన్నారు. ద్విషత్ అంటే శత్రువు, శత్రువు యొక్క శోకాన్ని వర్ధిల్ల చేసేవాడు. శత్రువుకి శోకాన్ని ఇంకా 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 ఒక్కసారి యుద్ధం చేశాడంటే ఆ శత్రువుకి జీవితాంతం భీముడి దెబ్బ గుర్తుండిపోతుంది. శోక వివర్ధన, నిద్రపోయినా లేచిన భీముడి దెబ్బ గుర్తొస్తూ ఉంటుంది. అట్లా వేస్తాడు, వేస్తే భీముడి దెబ్బ. కాబట్టి శోక వివర్ధన, శత్రువుల యొక్క శోకాన్ని ఇంకా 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 వర్ధిల్ల చేసేటువంటి వాడు ఎవరయ్యా అంటే భీమసేనుడు. అట్లాంటి వాడు తన సైన్యంతో వృత సగత్వా నరచార్దూల, అటువంటి పురుషసింహం మొట్టమొదటి ఎక్కడికి వెళ్ళిందంటే పాంచాలానాం పురం మహత్. శుభారంభం పాంచాల నగరంతో ప్రారంభించాడు. పాంచాల నగరం ఎవరిదో కాదు, పాంచాలిదేవి, ద్రౌపదీదేవి. అక్కడ మరి ఆ ద్రుపదుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా బంధువులే పైగా. అయినా కూడా అయినా కూడా వెళ్ళటం అనేటువంటిది విధి శాస్త్రబద్ధంగా. ధర్మరాజు రాజసూయాగం చేస్తున్నాడు కాబట్టి అక్కడ వాళ్ళకి ఆ విషయాలు చెప్పి వాళ్ళకి సమ్మిత అయిందా లేదా అనేటువంటిది కూడా మరొకసారి కనుక్కొని, అంతేకాకుండా ద్రుపద మహారాజే కాకుండా అక్కడ ఉన్నటువంటి అనేకమైన ప్రాంతాలు ఉంటాయి, వారందరినీ కూడా సంప్రదించాలి. సామంతరాజులు వాళ్ళలో చిన్న చిన్న రాజులు ఉంటారు ఆ ప్రాంతాలు వాళ్ళందరూ. వాళ్ళతో చక్కగా సాంత్వ వచనాలతోనే వారి దగ్గర నుంచి కప్పం తీసుకున్నట్ట భీమసేనుడు. పాంచాలాన్ వివిధోపాయై, వివిధ ఉపాయములతో, సామదాన వేద దండోపాయాలు చతురోపాయాలు, అట్లాంటివి అనేకమైనటువంటి ఉపాయాలతో చక్కగా సామోపాయంతోనే సాంత్వయామాస పాండవ, భీమసేనుడు వాళ్ళని సాంత్వయామాస చక్కటి ఉపాయాలతోనే సామోపాయంతోనే వాళ్ళని అనునయపరిచి, ఇట్లా ధర్మరాజు మా అన్నయ్య గారు రాజసూయాగం చేయ సంకల్పించారు కాబట్టి ఆ పార్థివత్వాన్ని అంగీకరిస్తూ కప్పం చెల్లించండి అని సామోపాయంతో వాళ్ళు ఎంతో ఆనందించేవారు. ధర్మరాజు పట్ల ఎప్పుడు యుద్ధంలో కూడా ధర్మరాజు పట్ల ఎంతో అభిమానంతో ప్రవర్తించిన వాళ్ళు ఈ పాంచాలులు.
కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నామమాత్రంగా కించిత్ కరం సమాదాయ విదేహానాం పురం యయౌ. కించిత్ కరం సమాదాయ, కరము అంటే పన్ను, కొంచెం పన్ను మాత్రమే తీసుకుని విదేహానాం పురం, అక్కడి నుంచి విదేహపురానికి వెళ్ళాట. వైదేహి, విదేహి, విదేహపురం వైదేహి, జానకీదేవి, మిథిలా నగరము మొదలైనటువంటివన్నీ కూడా విదేహానాం పురం యయౌ. తతస్స గండకాన్ సూరో, గండకీ నది మొదలైనటువంటి అన్ని కూడా ఉండే ప్రాంతం మిథిలా నగరము, గండకీ నది, నేపాలు, ఆ ప్రాంతం అంతా కొట్టుకుంటూ వస్తాడు. ఇది ఆయన రూట్ మ్యాప్. తతస్స గండకాన్ సూరో విదేహాన్ భరతర్షభ. అక్కడ సూరులైనటువంటి గండకీ నదీ తీర ప్రాంతంలో ఉండేటువంటి అనేకమైనటువంటి సూరుల్ని జయించడానికి ఉద్యుక్తుడయ్యాడు భీమసేనుడు. వాళ్ళని జయించాడు విదేహపురంలో. వాళ్ళనందరినీ ఓడించి వాళ్ళ దగ్గర నుంచి కూడా కప్పం తీసుకుని అక్కడి నుంచి దశార్ణ దేశానికి వెళ్ళాడు. విజిత్యాల్పేన కాలేన, అల్పేన కాలేన విజిత్య అన్నారు. అంటే అతి తక్కువ సమయంలోనే ఆ గండకీ నదీ తీర ప్రాంతంలో ఉన్న వీరులందరినీ జయించి, విదేహవాసుల్ని జయించి అక్కడి నుంచి దశార్ణ అజయత్ ప్రభు, దశార్ణ దేశానికి వెళ్ళాడు. తత్ర దశ దాశార్ణకో రాజ, అక్కడ దాశార్ణక రాజు అంటే దశార్ణ రాజుని దాశార్ణ రాజు అనొచ్చు. దశార్ణ దేశాన్ని పరిపాలించే రాజు దాశార్హుడు. ఆ రాజు పేరు ఇచ్చాడు అక్కడ, సుధర్ముడు అనేటువంటి పేరు. సుధర్మ రోమహర్షణం కృతవాన్ భీమసేనేన మహద్యుద్ధం నిరాయుధం. ఆ దాశార్ణ రాజు అయినటువంటి సుధర్మ అనేటువంటి మహారాజుతో భీమసేనుడికి రోమహర్షణం యుద్ధం, రోమాలు నెక్కబడుచుకొచ్చేటువంటి అత్యద్భుతమైనటువంటి యుద్ధం వారిద్దరి మధ్య జరిగింది. ఎట్లాంటి యుద్ధం? మహద్యుద్ధం. మహద్యుద్ధం నిరాయుధం అన్నారు అక్కడ. ఆయుధాలు లేకుండా యుద్ధం జరిగింది, అంటే ద్వంద్వ యుద్ధం. ఇద్దరు అట్లాంటి వాళ్ళే, కాస్త భారీకాయలు. ఆ భారీకాయాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ మల్ల యుద్ధ నైపుణ్యం ప్రదర్శించేటువంటి వాళ్ళని చూస్తే వాళ్ళకు కూడా కాస్త యుద్ధం హుషారు వస్తుంది, కాస్త దెబ్బలు తరుచుకుని శభాష్ రా అని చెప్పి మీద దూకుతారు. మహద్యుద్ధం నిరాయుధం, నిరాయుధమైనటువంటి యుద్ధాలు, ద్వంద్వ యుద్ధం లాంటివి. అట్లాంటి యుద్ధం సుధర్మ అనేటువంటి మహారాజుతో, దాశార్ణ రాజుతో భీమసేనుడు చేశాడు. చేసి అతడి యొక్క పరాక్రమాన్ని ప్రశంసించాట భీమసేనుడు. భేష్, చాలా బాగుందయ్యా, మంచి వీరుడివి, ఇట్లాంటి ద్వంద్వ యుద్ధ మెళుకువలు తెలిసినటువంటి వాడు చాలా అరుదు, నీకు అన్నీ తెలుసు, బాగున్నాయి అని చెప్పి మెచ్చుకుని, భీమసేనస్తు తద్దృష్ట్వా తస్య కర్మ మహత్ మహాత్మనః. తస్య కర్మ అనే పదానికి అర్థం అతడు ప్రదర్శించినటువంటి ఆ మహత్తరమైనటువంటి కార్యానికి, కర్మకి, ఆ యుద్ధానికి భీమసేనుడు అది చూసి ఆశ్చర్యపోయి అతన్ని గెలిచిన తర్వాత భీమసేనుడు అతన్ని సేనాపతిగా పెట్టుకున్నట్ట. నా సేనాపతిగా ఉండదు. అధిసేనాపతిం చక్రే సుధర్మాణం మహాబలం. ఆ మహావీరుడైనటువంటి సుధర్మడు అనేటువంటి అతన్ని భీమసేనుడు సేనాపతిం చక్రే, నువ్వు సమస్త సైన్యానికి కూడా సేనాపతిగా ఉండాలి. మహారాజే, మహారాజు జయించేశాడు, భీమసేనుడు జయించేశాడు ఆ రాజుని. అట్లాంటి రాజు జయించిన తర్వాత నీ బలపరాక్రమాలు నాకు బాగా నచ్చాయి కాబట్టి ఈ రోజు నుంచి నాకు సేనాపతిగా ఉండు అని చెప్పి అధిసేనాపతిం చక్రే సేనానాయకుణ్ణిగా నియమించుకున్నాడు భీమసేనుడు స్వయంగా, సుధర్ముడు అనేటువంటి వాడు. అక్కడి నుంచి భీమసేనుడు తతః ప్రాచీం దిశం భీమో యయౌ భీమ పరాక్రమః సైన్యేన మహతా రాజన్ కంపయన్నివ మేదిని. మేదినీం కంపయన్నివ, భూమండలాన్ని కంపింపజేసేటువంటి విధంగా ఆ మహానుభావుడు అక్కడి నుంచి తూర్పు దిక్కుకు వెళ్ళాడు. ఆ తూర్పు దిక్కులో ఉన్నటువంటి రాజులందరినీ కూడా జయించడం. ఇంకా చెప్పాలంటే నేపాల్, పశుపతి పశుపతినాథ్ దేవాలయం మొదలైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా వెళ్తాడు, వశపరచుకోవటం అన్నమాట. ఇదంతా భీమమైనటువంటి కర్మ. సో అశ్వమేధేశ్వరం రాజన్ రోచమానం సహానుగం. సహ అశ్వమేధేశ్వరం, అక్కడ అశ్వమేధపురము అనేటువంటి ఒక పట్టణం ఉంది. మనకి యాగాల్లో అశ్వమేధ యాగం అనేటువంటిది ఉంది, కానీ ఊరు పేరు కూడా అశ్వమేధపురం అనేటువంటి ఒక ప్రాంతం, ఒక దేశం ఉంది, అశ్వమేధేశ్వరం. అక్కడ ఆ మహారాజుని రాజన్ రోచమానం సహా అనుగం, సహా ప్లస్ అనుగం సహానుగం అంటే అక్కడ ఆ అశ్వమేధ దేశాన్ని పరిపాలించేటువంటి రాజుని జయించి అతని యొక్క అనుచరులతో పాటుగా, స్నేహితులతో పాటుగా, బంధువులతో పాటుగా వాళ్ళనందరినీ జయించి జిగాయ సమరే వీరో బలేన బలినాం వరహ, బలినాం వరహ బలవంతులలో శ్రేష్టమైనటువంటి వాడు, మంచి బలవంతుడు వీరుడైనటువంటి భీమసేనుడు సమరంలో వాళ్ళని జిగాయ సులభంగానే జయించి అక్కడి నుంచి సతం నిర్జిత్య కౌంతేయో నాతి తీవ్రేణ కర్మణ, నా అతి తీవ్రేణ కర్మణ, పెద్దగా వాళ్ళ మీద తన విద్యలేమి ప్రదర్శించకుండానే అతి సులభంగానే లీలగా ఏదో ఆడుతూ యుద్ధం చేసినట్టుగా దాన్ని అతి తీవ్రేణ కర్మణ అంటారు. నా అతి తీవ్రేణ కర్మణ, పెద్దగా తీవ్రంగా ప్రదర్శించకుండా. సతం నిర్జిత్య కౌంతేయ, కౌంతేయుడు కుంతీతనయుడైనటువంటి భీమసేనుడు తం నిర్జిత్య ఆ అశ్వమేధేశ్వరుణ్ణి నిర్జించి ఓడించి అక్కడి నుంచి తూర్పు దేశంలో పూర్వదేశం మహావీర్యం విజిగ్వే విజిగ్వే విజిగ్యే కురునందన కురునందన ఆ కురునందనుడు ఇంకా ఇంకా ముందుకి తూర్పు వైపున ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ జయించాలనే ఉద్దేశంతో బయలుదేరాడు. అక్కడ తతో దక్షిణమాగమ్య పులింద నగరం మహత్. పులింద నగరము అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. కాస్త తూర్పు దిక్కులోనే దక్షిణ దిక్కుకు వచ్చి, తూర్పు నుంచి తూర్పు వైపున ఉన్నటువంటి దక్షిణ ప్రాంతం కొంచెం అక్కడ కొంచెం వెనక్కి రావడం అనమాట. అలా వచ్చి అక్కడ పులింద నగరం అనేటువంటి నగరాన్ని ఆక్రమించుకున్నాడు. అక్కడ సుకుమారం సుకుమారం వసే చక్రే సుమిత్రం చ నరాధిపం. సుకుమారుడు సుమిత్రుడు అనేటువంటి మహారాజుల్ని భీమసేనుడు తన వశం చేసుకున్నాడు, తన పరాక్రమం. సుకుమారం వశే చక్రే సుమిత్రం చ నరాధిపం. వశే చక్రే అంటే వశం చేసుకోవడం, తన వశం చేసుకోవడం బలపరాక్రమాలు. వాళ్ళకి ధర్మరాజు యొక్క శాసనం ఏదైతే ఉందో ఈ రాజసూయ యాగం చేస్తున్నటువంటి శాసనాన్ని వారికి వినిపించడం. తతస్తు ధర్మరాజస్య శాసనాద్ భరతర్షభ శిశుపాలం మహావీర్యం అభ్యగాత్ జనమేజయ. శిశుపాలుడికి అక్కడి నుంచి ధర్మరాజు యొక్క శాసనం రాజసూయ యాగం గురించిన విశేషాలన్నీ ఈ సుకుమారుడికి సుమిత్రుడికి చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా పన్ను తీసుకుని అక్కడి నుంచి శిశుపాలుడు ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాడు. చేది రాజ్యం అంటారు దాన్ని. శిశుపాలుడు ఉన్నటువంటి ప్రాంతాన్ని చేది దేశము, చేది రాజ్యం. శిశుపాలుడు శ్రీకృష్ణుడు వాళ్ళ యొక్క బంధుత్వం తెలిసిందే, బావలు, బావబావమరుదు. అట్లాంటిది మరి అలాగే ఈ శిశుపాలుడికి శ్రీకృష్ణుడు బావ అయినప్పుడు భీముడికి ఏమవుతాడు? శిశుపాలుడు సోదరుడు వరుస అవుతాడు. అట్లాంటి శిశుపాలుడి యొక్క రాజ్యానికి వెళ్ళాడు. శిశుపాలం మహావీర్యం అభ్యగాత్ జనమేజయ, ఓ జనమేజయ మహారాజా అంటూ వైశంపాయనుడు చెప్తున్నాడు. చేది దేశానికి వెళ్ళాడయ్యా, శిశుపాలుని కలుసుకున్నాడు భీమసేనుడు. చేదిరాజోపి తచ్శ్రుత్వా పాండవస్య చికీర్షితం. పాండవస్య చికీర్షితం శ్రుత్వా అంటే భీమసేనుడి యొక్క మనసులో ఉన్నటువంటి ఆకాంక్షని, కోరికని విని, శ్రుత్వా విని, ఉపనిష్క్రమ్య నగరాత్ పర్యగృహ్ణాత్ పరం తప. భీమసేనుడు వస్తున్నాడనే వార్త తెలుసుకోగానే ఉపనిష్క్రమ్య, శిశుపాలుడే నగరం నుంచి బయటకు వచ్చాడు, రాజ్యం నుంచి తన అంతఃపురం నుంచి బయటకు వచ్చి భీమసేనుడికి స్వాగతం పలికాడు. ఉపనిష్క్రమ్య నగరాత్, ఎక్కడో నగరంలో పొలిమేరలో ఉన్నప్పుడే భీమసేనుడు వేషం చేస్తున్నాడనే విషయం తెలిసి ఇతడే ఎదురు వెళ్ళాడు. వెళ్ళి సాగర సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకొచ్చి గౌరవ మర్యాదలతో మొత్తం భీమసేనుని, భీమసేనుడి యొక్క సకల సైన్యాన్ని తీసుకొచ్చి మర్యాద చేశాడు. తౌ సమేత్య మహారాజ కురుచేది వృషౌ తదా. కురు చేది, కురువంశనాథుడు ఓ పక్కన భీమసేనుడు, చేది అనే పదానికి అర్థం చేది దేశం యొక్క రాజు ఎవరయ్యంటే శిశుపాలుడు. వృషం అనే పదం పెట్టారు చూసారా, వృషభౌ అని అర్థం. వృషం అంటే అంటే ఇరు దేశాలకి సంబంధించినటువంటి వీరుడు, కురుదేశ వీరుడు అయిన భీమసేనుడు, చేది దేశ వీరుడైనటువంటి శిశుపాలుడు, వీళ్ళిద్దరు కూడా సమేత్య తౌ సమేత్య ఇద్దరు కలిసి ఉభయోరాత్మకులయో కౌశలం పర్యపృచ్ఛతాం. ఇద్దరు కలిసి హాయిగా ఆ రోజంతా కుశల ప్రశ్నలు వేసుకున్నారు. కౌశలం పర్యపృచ్ఛతాం, కుశల ప్రశ్నలు వేసుకుంటూ బాగున్నావా, బాగున్నా, ఎలా ఉంది రాజ్యం, ఎలా ఉంది, ఈ ప్రశ్నలు, అన్నగారులు సోదరుల విశేషాలు అన్నీ తెలుసుకుంటూ ఇట్లా వాళ్ళు హాయిగా పదమూడు రోజులు గడిపారు కుశల ప్రశ్నలతోనే. తతో నివేద్య తద్రాష్ట్రం చేదిరాజో విశాంపతే. ఇట్లా ధర్మరాజు రాజసూయాగం చేస్తున్నాడు అనగానే అతిథి గౌరవంతో మర్యాదతోనూ చేదిరాజు ఏం చేశాట, తద్రాష్ట్రం నివేద్య, తన యొక్క దేశాన్నంతా రాష్ట్రాన్నంతా కూడా భీమసేనుడికి నివేదించేశాడు, ఈ రాజ్యం మీదే అంటూ. తతో నివేద్య తద్రాష్ట్రం చేదిరాజో విశాంపతే. ఓ మహారాజా, భీమసేనుడికి ఆ చేదిరాజు తన యొక్క రాష్ట్రాన్ని సంపదని అంతా కూడా ధారాదత్తం చేశాడు, ఇది మీదేనయ్యా అంటూ. ఓ పక్కన గౌరవం అనుకోవచ్చు, అంతకంటే ఎక్కువ భీముడు అంటే భయం అనుకోవచ్చు. భీమార్జునులు అంటే ఎవరికైనా భయమే. అందులో వీడు దుర్మార్గుడు, కాస్త పాపాత్ముడు, శిశుపాలుడు మామూలు వాడ, పూర్వజన్మలో రావణాసురుడాయే. అట్లాంటి వాడు చావవలసినటువంటి ఆ పరమాత్ముడి యొక్క చేతిలో మరణం కోసం, మృత్యువు కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక ఆత్మఘోష కలిగినటువంటి ఒక బాధితుడు. జయ విజయుల్లో వైకుంఠంలో ద్వారపాలకుడు. దాంట్లో శిశుపాలుడు, దంతవక్త్రుడు అని ఇద్దరు అన్నదమ్ములు. శిశుపాలుడు ఇక్కడ ఉన్నాడు, దంతవక్త్రుడు కూడా శిశుపాలుడికి ఒక కజిన్ లాంటి వాడు, సోదరుడే, సోదరుడు వరుస. ఇద్దరిని కూడా శ్రీకృష్ణుడు రెండు వేర్వేరు యుద్ధాలలో సంహరించడం జరిగింది. శిశుపాలుని మరణి సంహరించంగానే ఆ ఆ ఆత్మ కాస్త పరమాత్ముడిలో లీనమైపోతుంది. రావణాసురుడు సంహారంలో అట్లా అవల, రాముడిలో లీనం అవల, మళ్ళీ ఇంకో అవతారం ఉంది కాబట్టి. ఇక్కడ శిశుపాలుడితో మూడు అవతారాలు అయిపోయినాయి, ఆయనలో పరమాత్మలో ఈ అంశ లీనమైపోతుంది. కాబట్టి మొత్తం తన రాష్ట్రమంతా చేది రాజ్యమంతా కూడా భీమసేనుడి చేతిలో పెట్టేశాడు. సోదరా ఇదిగో ఇదంతా మీదే అంటూ. అప్పుడు ఉవాచ భీమం ప్రహసన్ కిమిదం కురుషేనఘ. ఓ అనఘ, అనఘ అంటే ఓ పుణ్యాత్ముడా, కిమిదం కురుషే, ఇంకా నీకేం చేయమంటావు చెప్పు, ఇంకా నీకు చేయవలసినటువంటి కార్యాలు ఏమన్నా ఉంటే, నా వలన అయ్యేటువంటి సహాయ సహకారాలు కార్యక్రమాలు ఏమన్నా నా వలన ఏమైనా ఉంటే చెప్పు, నేను చేసి పెడతాను. ఉవాచ భీమం ప్రహసన్. ప్రహసన్ అంటే నాన్న చిరునవ్వుతో అని అర్థం, నవ్వుతూ చక్కగా, ఏమాత్రము కోపము ఇవేమీ లేకుండా చిరునవ్వుతో ఈ విధంగా అడిగాడు. ఇంకా నా వలన కావలసినటువంటివి ఏమున్నాయి చేసి పెడతాను. అప్పుడు అంటున్నాడు భీమసేనుడు, తస్య భీమస్తదా చఖ్యౌ ధర్మరాజ చికీర్షితం. ధర్మరాజ చికీర్షితం ఆచఖ్యౌ, ధర్మరాజు యొక్క మనో వాంఛ ఏదైతే ఉందో, ఆ మనసులో ఉన్నటువంటి ఆయన కోరిక ఏదైతే ఉందో రాజసూయ యాగం అనేటువంటి కోరికని ఆచఖ్యౌ వినిపించాడు, విన్నవించాడు భీమసేనుడు. ఇదయ్యా, కాబట్టి రాజసూయ యాగం చేస్తున్నాడు అన్నగారు, కాబట్టి కప్పంగా కొంతని కొంత ధనాన్ని ఏదైతే ఇస్తావో అది నేను తీసుకువెళ్తాను, కాబట్టి ఈ రాజ్యం నీ దగ్గరే ఉంచుకో. సార్వభౌమాధికారాన్ని అంగీకరించడమే ప్రధానం. సచతం ప్రతిగృహ్యైవ తథా చక్రే నరాధిపః. తం ప్రతిగృహ్యైవ, ఆ మాటలు వినంగానే అంగీకరించి శిశుపాలుడు చక్కగా ఇవ్వవలసినటువంటి దాన్ని శిశుపాలుడి దగ్గర ఏవైతే ధనరాశులు ఏవైతే ఉన్నాయో అవి తీసుకువెళ్ళాడు. ఆ శిశుపాలుడి దగ్గరే భీమసేనుడు హాయిగా సుఖంగా ఉన్నాడు కొన్నాళ్ళు. తతో భీమస్తత్ర రాజన్ నిషిత్వా త్రిదశాహ క్షపాహ. క్షప అంటే రాత్రులు, త్రిదశా క్షపాహ అంటే పది రాత్రులు, దివారాత్రి. అట్లా పదమూడు రోజులు, పదమూడు రోజులు మొత్తం తను తన యొక్క సైన్యము మొత్తం అంతా కూడా పదమూడు రోజులు ఆ చేది రాజ్యంలో శిశుపాలుడి దగ్గర హాయిగా గడిపి సత్కృత శిశుపాలేన యయౌ సబలవాహన. సబలవాహన తన యొక్క బలంతో, తన బలగంతో, బలము బలగము తన మొత్తం సకల సైన్యం తీసుకుని శిశుపాలుడి దగ్గర నుంచి అక్కడ శిశుపాలుడి చేత సత్కృత సత్కరించబడినటువంటి వాడై భీమసేనుడు అక్కడి నుంచి తిరిగి ప్రయాణమయ్యాడు మళ్ళీ దిగ్విజయ యాత్రకి. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి త్రింశోధ్యాయ సమాప్త. ముప్పయో అధ్యాయం సమాప్తమైపోయింది. భీమసేనుడు తూర్పు దిక్కున యాత్ర. ఇంకొక అధ్యాయంతో భీమసేనుడు ఏ ఏ రాజ్యాలు గెలుచుకున్నాడో చెప్పడం జరుగుతుంది. పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు శ్లోకాలే ఈ అధ్యాయం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.